అనగనగా కొండగిరి గ్రామంలో ఒక పేద కుటుంబం అనేది నివసిస్తూ ఉంటుంది. పేద కుటుంబంలో యజమాని గోవిందు, అతని భార్య చంద్రమ్మ నివసిస్తున్నారు. వీళ్ళకి ఒక కూతురు కూడా ఉన్నది. ప్రతిరోజు ఉదయాన్నే లేచి చంద్రమ్మ ఇంటి పని, వంట పని చేస్తూ ఉండేది. ఒకరోజు చంద్రమ్మ వండడానికి సరుకులు అనేవి అయిపోయాయి. తన భర్తతో చంద్రమ్మ ఇలా అంటుంది, మీరు పని నుంచి ఎప్పుడు వచ్చారు? ఇంట్లో సరుకులని అయిపోయాయి. ఉదయం నుంచి ఏమీ వండలేదు. సరుకులు ఏమన్నా తీసుకుని వచ్చారా?
అయ్యయ్యో చంద్రమ్మ, నాకు ఉదయాన్నే నాకు చెప్పి ఉండాల్సింది. మా యజమాని డబ్బులు అడిగి తీసుకునేవాడిని. కానీ నేను ఇప్పుడు ఏమీ తీసుకుని రాలేదు చంద్రమ్మ. ఉదయం నుంచి ఎక్కువై తలనొప్పిగా ఉంది. కొంచెం టీ తాగుతున్నాను. టీ తాగగానే నేను వెళ్ళి మార్కెట్కి వెళ్ళి తీసుకుని వస్తాను చంద్రమ్మ. సరుకులు, ఇంట్లో కావాల్సిన వస్తువులన్నీ తీసుకువస్తాను.
మీ దగ్గర డబ్బులు అనేవి లేవు కదా, మీ యజమానిని అడిగి తీసుకురాలేదు కదా. ఇప్పుడు మీరు ఎక్కడికి వెళ్ళి తీసుకువస్తారు సరుకులు అనేవి? మీ దగ్గర డబ్బులు అనేవి లేవు కదా.
నా స్నేహితుడి వద్దకు వెళ్ళి డబ్బులు అడిగి కూరగాయలు తీసుకుని వస్తాను చంద్రమ్మ. మా స్నేహితుడిని అడిగితే ఇస్తాడు. సరే అయితే ఈ లోపల నువ్వు రెడీ చేస్తూ ఉండు.
గోవిందు తన స్నేహితుడి వద్దకు వెళ్ళి డబ్బులకు తీసుకొని మార్కెట్కి వెళ్ళి సరుకులు అనేవి తీసుకొని తిరిగి ఇంటికి వచ్చేస్తున్నాడు. గోవిందు రాగానే మధ్యలో దారి మధ్యలో నా కూతురి చదువు కూడా నా పేదరికం వల్ల ఏమీ చదివించలేకపోతున్నానని ఆలోచిస్తూ వస్తున్నాడు. ఇంటికి వెళ్ళగానే చంద్రమ్మతో మాట్లాడాలి చదువు గురించి అని ఆలోచిస్తున్నాడు గోవిందు.
చంద్రమ్మ, చంద్రమ్మ, ఇదిగో సరుకులు అనేవి తీసుకొచ్చాను, వెళ్ళి వంట చేయి.
అబ్బబ్బా, ఎందుకండి అలా అరుస్తారు? ఇక్కడే కదా ఉన్నాను. తీసుకువెళ్ళి వంట చేస్తాను. ఏమేమి కూరగాయలు తీసుకువచ్చారు? సరే, మీ అమ్మాయితో కూర్చొని మాట్లాడుతూ ఉండండి. ఈ లోపల నేను వంట చేస్తూ ఉంటాను. లోపల వంట అవ్వగానే పిలుస్తాను మీ ఇద్దరిని భోజనానికి. రండి ఇద్దరు. లోపలికి వెళ్ళి వంట చేస్తూ మొదలుపెట్టింది. గోవిందు తన భార్యతో ఇలా అంటున్నాడు,
చూడు చంద్రమ్మ, మన పేదరికం వల్ల మన పిల్ల కూడా బాధపడవలసి వస్తుంది.
మనం ఏం చేస్తాం, పైవాడి రాత, మనం ఏం చేయలేం. మన పేదరికం అనేది మన పిల్లకు కూడా చాలా బాధ కలిగిస్తుంది. దాని చదువులను కూడా ఉన్నత చదువులు చదివించలేదు. మనలా మన పిల్ల కూడా బాధపడుతుంది. మన పేదరికం వల్ల అది చదువు కూడా మానేసింది. ఇంకా ఏం చేస్తాం, కూర్చోండి. వంట అనేది పూర్తి అయింది, వడ్డిస్తాను. మనం అందరం కూర్చొని భోజనం చేద్దాం. ఎవరో బయట పిలుస్తున్నట్టున్నారు, చూడండి, అరుస్తున్నారు ఎవరో. చాలా ఆకలితో వచ్చినట్టున్నారు, వెళ్ళి చూసి రండి. ఈ లోపల నేను వడ్డిస్తాను.
ఉండు చంద్రమ్మ, వెళ్ళి చూసొస్తాను ఎవరన్నది.
బయట బిచ్చగాడు కేకలు పెడుతూ ఉంటే చంద్రమ్మ బయటకు వచ్చింది.
అమ్మా, చాలా ఆకలిగా ఉంది. 3 రోజుల నుంచి ఆహారం లేకుండా తిరుగుతున్నాను. మీరు తిన్న దానిలో ఏమన్నా ఉంటే పెట్టమ్మా.
అంటూ చంద్రమ్మని బిచ్చగాడు అడుగుతున్నాడు. కూర్చోండి, ఇప్పుడు తీసుకుని వస్తాను అంటూ చంద్రమ్మ ఇంట్లోకి వెళ్ళి తను వండిన దాంట్లో కొంచెం తెచ్చి బిచ్చగాడికి పెడుతుంది. బిచ్చగాడు దాన్ని తీసుకుని తాగుతూ కూర్చుని ఆలోచిస్తున్నాడు. చంద్రమ్మ ముఖంలో చాలా బాధ అనేది కనిపిస్తుంది. బిచ్చగాడు అనేవాడు ఆలోచిస్తూ వాళ్ళ
వీళ్ళకి ఏమైనా సహాయం చేయాలి, ఎలా అయినా సరే వీళ్ళ కుటుంబానికి సహాయం చేసి వీళ్ళు పెట్టిన ఆహారానికి నేను ఏదో కొంత సహాయం చేయాలి.
చంద్రమ్మని బిచ్చగాడు పిలిచాడు.
తీసుకో అమ్మా, నాకు సహాయం చేసినందుకు నీకు నాకు తోచింది ఇస్తున్నాను, తీసుకో అని ఇచ్చి వెళ్ళిపోయాడు.
ఆ బ్యాగ్ ఇచ్చి మాయమైపోయాడు బిచ్చగాడు అనేవాడు. అప్పటి నుంచి చంద్రమ్మ కుటుంబం చాలా ఆనందంగా పెద్ద ఎత్తున ఇల్లు కట్టుకుని కోళ్లను మేపుతూ అలా అలా ఆ రోజు నుంచి సంతోషంగా గడుపుతున్నారు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్.